ఆ కుక్క అయితే ఇప్పుడు లోపల ఉంది.
కుక్క లోపల?
టైసన్ అయితే చనిపోయి దగ్గర దగ్గర
వన్ ఇయర్.
వన్ ఇయర్ అయిపోయింది అనమాట. సేమ్ అదే బ్రీడే మాకు దాంట్లో ఒక బేబీని ఇస్తారు. One two three start.
కొట్టినా జాలి చూపిస్తావు, తిట్టినా భరుస్తావు.
కానీ ఇన్ని నెలల తర్వాత కలవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
అదే సర్ప్రైజ్.
అమ్మ వద్దు, నేను మంచిగా
సరేరా పా.
మరి మరి
చూసుకుంటా, మంచిగా చూసుకుంటా.
hello guys, welcome back to our channel Prasad Radhika zero one. ఈరోజు వీడియో ఏంటి అంటే Radhika పైనే. Radhika కు ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, సర్ప్రైజ్ గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఏదో కాదనమాట, నేను మీకు చెప్తా, Radhika కి ఇప్పుడే చెప్పను, ఆడికి తీసుకొని పోయినాక చూపిస్తా, తనే చూస్తా. ఏంది అంటే Radhika ఇంట్లోంచి బయటకు వచ్చేసి వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆ పిల్ల బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కుక్క అనేది చనిపోయింది కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. అందుకు అటువంటి కుక్క కోసమే నేను సిక్స్ మంత్స్ నుంచి చాలా చోట్ల ట్రై చేసిన, కానీ ఎక్కడ దొరకలే నాకు. ఒక టూ మంత్స్ బ్యాక్ వేరే అక్కను కూడా అడిగిన, అక్క ఈ విధంగా దొరికితే నాకు చెప్పక, సేమ్ అదే బ్రీడ్ కావాలి అని అంటే, ఆ అక్క ఏం చేసిందంటే ఈరోజు మార్నింగ్ కాల్ చేసింది. కాల్ చేసి ఈ విధంగా దొరికిందిరా, ఈ విధంగా నువ్వు ట్రై చేస్తున్నావు కదా, దొరికింది ఇట్లా ఇట్లా అని అంటే, సరే అక్క, Radhika కు మళ్ళీ ఫోన్ చేసి చెప్పొద్దు దొరికినట్టుగా, ఈ విధంగా నాకు చెప్పినావు కదా Radhika కు చెప్పొద్దు, నేను ఆ పిల్లని ఆడికి తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇస్తాను, ఇట్లా ఇట్లా వీడియో తీసుకుంటాను అని చెప్పి. ఏంటంటే ఇప్పుడు ఆ కుక్క ఉందా, ఆ కుక్కను మాకు ఇరనమాట. అది ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెన్సీ, ఇంకొక టెన్ డేస్లో బేబీస్ అనేవి బయటకు వస్తాయి అనమాట. అందులో మాకు ఒక బేబీ ఇస్తారనమాట. సేమ్ అదే బ్రీడే మాకు దాంట్లో ఒక బేబీని ఇస్తారు. అది ఆ అమ్మాయికి గిఫ్ట్గా ఇద్దాము అని చెప్పేసి అనుకున్నా. ఇప్పటివరకు నేను ఏ గిఫ్ట్ ఇల్లే Radhika కి ఇప్పటి వరకు, అందుకు అది ఇద్దాము అని చెప్పేసి Radhika అని పిలిచి నీకు సర్ప్రైజ్ అని చెప్పేసి ఆడికి తీసుకుపోతా, చూద్దాం.
ఏం సర్ప్రైజ్? నాకు లోపల ఎట్లా ఎట్లా ఉంది చెప్పవా?
సర్ప్రైజ్ అనేది ఆడికి పోయినా తెలుసుకోవాలి, ఇప్పుడే చెప్తే దాన్ని సర్ప్రైజ్ ఎందుకంటారు అబ్బా.
అబ్బా చిన్న క్లూ ఇవ్వచ్చు కదా.
చిన్న క్లూలు పెద్ద క్లూలు ఉండవు, మన అన్ని మిడిల్ క్లూలే.
అబ్బా ప్లీజ్ ఇచ్చాడు.
వద్దు ఏం చెప్పినా ఇప్పుడులే.
అబ్బా ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఓకే,
నాకు సర్ప్రైజ్ నాకు ఇంతసేపు వెయిట్ చేయాలంటే నాకు నచ్చదు.
దాన్ని చూసినామంటే, ఆ సర్ప్రైజ్ చూసినామంటే నన్ను కూడా మర్చిపోతావు తెలుసా.
చెప్పు.
ఎవడరా నువ్వు అంటావు సీదా, సర్ప్రైజ్ చూసి ఎవడరా నువ్వు అంటావు సీదా, నన్ను కూడా మర్చిపోతావు.
మా మమ్మీయా? మీ మమ్మీ ఇంకేదో ఇంగ్లీష్ మర్చిపోతా నిన్ను.
చూడు, వెయిట్ అండ్ సీ. ఓకే,
అబ్బా చెప్పురా, ఈ రాక తీసుకొచ్చినావు ఏంటి?
ఏం చెప్పాలి? సర్ప్రైజ్. ఇది చూసినావా?
తెచ్చిది రూల్స్.
రూల్స్ నీకే చూపించడానికి తీసుకొచ్చా నిజంగానే.
ఓకే చి కాదు,
ఏ హాయ్ Radhika,
నువ్వు ఎందుకు ఇడున్నావు?
ఇది మనకు తెలిసిన షాప్.
ఓకే
ఇది సర్ప్రైజ్ కావాలా నీకు?
ప్రమోషన్కి వచ్చినావా?
చాలు
అవరే
లేదు,
నీకు సర్ప్రైజే.
సర్ప్రైజ్ అంటే ఏదో పిల్లో కుక్ ఇప్పిస్తావా నన్ను, అది కూడా కాదు. నాకు న- నాకు నచ్చవు అవన్నీ. మరి ఎందుకు తీసుకొచ్చినావు వీడికి?
నీకు ఒక సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అక్కని చూపించినా కదా, అదే సర్ప్రైజ్,
అక్క సర్ప్రైజ్ అయితే మేము కలుస్తాం తర్వాత, కానీ ఇన్ని నెలల తర్వాత కలవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
అదే సర్ప్రైజ్.
అసలు నేను నిన్ను వదిలేసి నా అక్కతో పోతున్నా అంతే.
అంతే. వద్దా ముద్దులు గింతలు వద్దా?
వద్దు నాకు, వద్దు.
ఏమొద్దు హగ్గులు ముద్దులు ఏమొద్దు.
ఏ ఛీ, ఎవరు who is he? అర్థమైంది అన్నాడు. ఆ, చెప్పు.
నువ్వు నన్ను వదిలేసాను ఇప్పుడు నీకోసం ఎంతో మంచి గిఫ్ట్ తయారు చేసిన.
వదిలేసిరా. గిఫ్ట్ అవుతుంది.
వద్దు, గిఫ్ట్లు అయితే కావాలి, నీకు కావాలి.
వద్దు అక్క,
గిఫ్ట్ లేకపోతే నేను ఎంత చూడు న్యాయం అసలు
ఇది అది కాదు, అదే ఇది.
నీకు ఇన్ని చాక్లెట్స్ ఇచ్చి అదే పెద్ద సర్ప్రైజ్ అనుకో.
చీ, అవి కుక్కలు తింటాయి.
సర్ప్రైజ్ చెప్పాను.
ఆ.
సరే అయితే ఒక సర్ప్రైజ్ ఇస్తాను నా తమ్ముడు, చూసేసాయి.
మామూలుగా ఇంటికాడ లెగ్ పీస్ లెగ్ పీస్ అంటా ఉంటారు అనమాట. ఆ లెగ్ పీస్ నాకు దొరకలే ఏడా, అది కుక్క లెగ్ పీసులు తినిపిద్దామని చెప్పి తీసుకొచ్చాను ఎంత దూరం.
కిరికిరు చెప్పుల కిన్నెర మొతల పల్లెటూరు రోడంటి బిల్లో.
అవన్నీ నేను తినాలా?
చికెన్ పీస్ వద్దు,
వద్దు నాకు. మటన్ పీస్ వద్దు, చికెన్ పీస్ కూడా వద్దు, నాకు ఏం వద్దు.
దీంతో సూప్ పెట్టుకో, bone bone soup bone soup పెట్టుకో.
అక్క మీరు పాగలైండేడు.
నీ గురించి అయింది కదా, ఏం చేద్దాం
ఆ, సరే చేసింది చాలు, నాకు అర్థమైపోయింది. అక్కని కలవడానికి.
సరే పోదామా మరి ఇంటికి? అయిపోయింది సర్ప్రైజ్.
ఆ, అక్క సర్ప్రైజ్ అని దాకా తీసుకొచ్చి నువ్వే సర్ప్రైజ్ అంటే మనం ఇద్దరం కలవ మీద సర్ప్రైజా?
అంటే నన్ను కలవడానికి సర్ప్రైజ్ కాదా చెప్పు చెప్పు.
సర్ప్రైజ్ అక్క, సర్ప్రైజ్.
సో గాయ్స్ ఫైనల్లీ మేమైతే సర్ప్రైజ్ ఏంటి అని అంటే అక్క చెప్తుంది, చెప్పాక
అరెవరో ఒకరు చెప్పొచ్చు కదా, ఎందుకు అట్లా టెన్షన్ పెడతారు?
చెప్పాలా?
ఓకే ఎనీవే చెప్పేసారా ఫైనల్ గా?
చెప్పండి.
సో నీకు స్టార్టింగ్ లోనే వీడియోలోనే చెప్పిన, Radhika టైసన్ అయితే చనిపోయి దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది అనమాట.
సో
నాకు ఈ పిల్ల పరిచయం అయ్యి నాకు ఈ బాధలు చెప్పుకుంటా ఉండే, కుక్క చనిపోయింది, బాధ బాధ బాధపడతా బాధపడతా చాలా ఇబ్బందులు పడింది, చాలా సఫర్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అందుకోసం అది
ఎవరైనా ఇప్పుడు నువ్వైనా కాదు, ఇప్పుడు నువ్వు వదిలేసినా కూడా నేను బాధపడ, కానీ ఒక కుక్క మనతో ఉండి దాన్ని పెంచుకొని సరిగా డాక్టర్స్ ట్రీట్ చేయక అది చనిపోయి ఆ ఫీల్ వేరే వేరే లెవెల్ ఉంటది.
సరే బ్రష్ చేసినావా?
ఆ ఆ లేదు, ఏం చేస్తావని
బ్రష్ చేసినావా? స్మెల్ కొడుతుంది.
సో సిక్స్ మంత్స్ నుంచి అదే కుక్క కోసము అదే బ్రీడ్ కోసము ట్రై చేస్తా ఉంటే ట్రై చేస్తా ఉంటే ఎక్కడ దొరకలేదు. ఒక టూ మంత్స్ క్రితం అక్కకైతే చెప్పినా అనమాట, ఈ విధంగా ఈ విధంగా కుక్క కావాలక్క, అది బాధపడుతుంది తెలుసు కదా.
ఓహో,
సో టూ మంత్స్ క్రితమే అక్కకి చెప్పిన అనమాట. అక్క అయితే ఈ విధంగా ఫైనల్లీ dog అయితే కుదిరిందిరా, అది కాక చెప్పొద్దు, ఈ విధంగా సర్ప్రైజ్ ఇద్దాము ఇద్దరం కలిసే అని చెప్పేసి అయితే చెప్పింది అక్క. ఆ కుక్క అయితే ఇప్పుడు లోపల ఉంది.
కుక్క లోపల
ఆ,
తీసుకొని వెళ్ళిపోవచ్చా?
నీట్గా అంతే వెళ్ళిపోవడే, మీరు కూడా
అక్క ఆగనిగా నేను కుక్కతోనే ఉంటా.
వాడినేం చేస్తావు?
ఏ నేను ఒక మూల కూర్చొని తిను అని చెప్తా, అవన్నీ రూమ్ అంతా మా ఫ్లాట్ అంతా తిప్పుతా.
అక్క ఆ కుక్క అమ్మేసేక మాకు
సరేరా పా.
అమ్మ వద్దు, నేను మంచిగా చూసుకుంటా, మంచిగా చూసుకుంటా.
మరి మరి
చెప్పు.
చెప్పేది ఇంకోటి చెప్పేది నేను. నీ టైసన్ ఎట్లా చనిపోయినాడు, హెల్త్ బాగాలేక చనిపోయినాడు కదా, అవునా? అట్లా సాడ్ ఉంటే చెప్పా.
దాన్ని గుర్తు చేయొద్దు మరి నాకు.
సరే, హెల్త్ బాగాలేక చనిపోయినాడు కాబట్టి ఇక్కడ అక్క సజెస్ట్ చేసింది అనమాట.
సరే.
డాక్టర్ ఉంటారు, అట్లే నీకు కావాల్సిన అది ఏమైంది ఉంటుందో ఆ ఫుడ్ గిడ్డు మొత్తం ఇక్కడే ఉంటుంది. నీకు ఎప్పుడైనా నీకు
అవును.
అవునా?
ఎప్పుడైనా అవైలబుల్ ఉంటుంది. ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ అవైలబుల్ ఉంటుంది డాక్టర్. నీకు దానికి ఏమన్నా ఫీవర్ గీవరో ఏది వచ్చినా కానీ డాక్టర్ ఉంటారు అనమాట. డాక్టర్తో మాట్లాడతావు మరి,
మాట్లాడు.
మాట్లాడతావు
అబద్ధం కాదు నేను చెప్పేది నిజంగానే.
సరే.
నిజంగా? డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం.
అక్క అక్క తీసుకో.
తిన్నా బ్రదర్.
ఓకే.
ఓకే,
ఏం మా లవర్, నేనేమో
అచ్చా.
తిరుగా బ్రదర్,
బ్రదర్, నా లవర్ ఏమో.
అప్పటి నుంచి చేస్తున్నా నాకు dog ని చూపించట్లేదు డాక్టర్, నాకు ఎందుకు అర్థం.
ఓకే.
డాగులు చూపిరు ఎప్పుడంటే కూడా
అడుగు, నీకు క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయి, డౌట్స్ అన్ని
బాగుందా
చాలా బాగుంది.
అది ఎట్లా
చాలా హెల్తీ కండిషన్ ఉంది.
హెల్త్ ప్రకారంగా?
Yeah, it's good.
Okay
Body weight good and also C M M, B M M అంతా నార్మల్ ఉంది.
ఓకే, అంత సీన్ లేదు, వచ్చు తెలుగులో కూడా.
అంటే కొంచెం ఇంగ్లీష్ రాదేమోకి, కొంచెం స్వచ్ఛ తెలుగులో మాట్లాడు.
Yeah, the pet was in good condition, no need to worry. And the everything C M M, B M M is normal, and the blood condition is also normal. Uh, you have to go with the vaccination program.
Okay, first అదే main.
Yeah, you have to start with the vaccination.
Okay, నాకు అన్ని తెలుసు.
అర్థం దీనికి వ్యాక్సినేషన్ అనేది ఒక్కటే తెలుసు, ఇంకా ఇంగ్లీష్ అంతా రాదు.
అండ్ మొత్తానికి ఇప్పుడు ఒకవేళ ఏమన్నా అయినా సరే దానికి మీరే కదా ఈ డాక్టర్ కదా చూసారా
గోవా
And also we'll
మరి?
మేడమే చూసుకుంటారు.
be follow up the every case.
Okay,
Okay.
Oh okay
నీకు ఏ ఇబ్బంది రాదు.
You'll also get the call from the clinic. This is the facility we have now.
Okay,
Uh, and also we'll be follow up the every case, not only vaccination. Uh, we'll also ask the what is the best condition depends on the what do you call.
మామూలుగా ఓకే.
ఏమో మొత్తానికి
ఆల్ the best services.
Yeah.
మొత్తానికి మేడం అయితే ఏదో చెప్పింది, నాకైతే అర్థం కాలేదు, దీనికి అర్థమైందంట. అది మొత్తం అయితే
ఏమర్థమైందిరా? వ్యాక్సిన్ అర్థమైందా? చిన్నప్పుడు వేయించారా Radhika కి?
నాకెందుకు ఏపిస్తారు?
ఈడైతే ఫైనల్లీ ఏం అర్థమైంది కదా,
ఏ
అర్థమైంది.
ఏమర్థమైంది?
ఏమర్థమైంది? నెక్స్ట్ దానికి ఏమైనా సరే వీళ్ళే చూసుకుంటారు అది.
అది ఇంకా నీకు ఫుడ్ కావాల్సింది తీసేసుకో, తీసుకుని తిందు.
ఓకే, ఫుడ్ కాదు, ఫస్ట్ dog తీసుకుందాం. అంటే వాళ్ళ గ్రూమింగ్ కూడా వీళ్ళే చేస్తారు కదా.
మొత్తం వాళ్ళు ఏ టు జెడ్.
రీసెంట్ గా అన్నదే షాప్,
ఓకే, అమ్మ dog తెచ్చినందుకు చాలా.
అన్న పేరు కార్తీక్.
అన్నా డాగ్ ఇచ్చేంత వరకు మిమ్మల్ని గుర్తుపెట్టుకునేది. అగర్సే dog ఇచ్చేసినావా మళ్ళీ గుర్తుండవు నువ్వు.
అంత సీన్ లేదు, ఏం లేదు. నేను ఇక్కడికే వస్తా. ఇంకా నాకు ఏం కావాలన్నా కూడా నేను ఇక్కడనే తీసుకుంటా. ఎక్కడైతే నా dog నేను కొనుక్కుంటానో.
వాళ్ళు ఎంత కష్టపడినా తెలుసా నీ dog కోసం.
Thanks.
అంతగా వెతికి ఎతికి ఎతికి ఫైనల్ గా దొరికింది అనుకో.
Same breed, same breed.
so guys ఇప్పుడైతే ఫైనల్లీ dog అయితే చూసేద్దాము. దీనికి ఇష్టమైన dog ని.
Yes,
దీన్నైనా చంపుతావా, మంచిగా పెంచుకుంటావా?
మంచి మంచి డాక్టర్ సరిగా లేక, ట్రీట్మెంట్ సరిగా లేక అది అనమాట చనిపోయింది అనమాట.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు డాగ్ ఉన్నారు.
బట్ ఇప్పుడు ఇక్కడ అన్ని ఉన్నాయి కదా, pet room, pet accessory, pet services, home service కూడా ఉన్నాయి తెలుసా?
ప్రతి ఎవ్రీ మినిట్ ఏమైనా సరే ఇక్కడికి వచ్చేస్తే అన్ని చూసుకుంటారు మన dog, అంతే కదా.
ఉమ్. ఇక్కడ అన్ని సర్వీసెస్ ఉన్నాయి, pet grooming, pet services, pet food. ఓకేనా?
ఇక్కడ ఇక్కడే చేస్తారు.
dog
దీన్ని చేపిద్దాం, చేస్తారు దీనికి చేస్తారా?
dog కాదు dog
చేసి
ఏది?
One two three start.
కొట్టినా జాలి చూపిస్తావు, తిట్టినా భరుస్తావు.
మరి చూడట్లేదు అది, అది చూడట్లేదు అది.
చూస్తుంది లేదా? నువ్వు ఇప్పుడే చూసావు దాన్ని.
అదే పట్టుకోవచ్చా? పెద్దగా ఉంది కదా నాన్న, అది పెద్దగా ఉంది కదా.
దానికి పుట్టబోయే పిల్లే నీకు.
చార్లీ, నీ అడుగులే నా పయనం.
అవునా? దానికి దానికి పిల్లలు పుడితే అవే మనకా? ఓకే,
దానికి పిల్ల పుడుతుంది, అదే నీకు.
అవునా?
హ్యాపీయా?
హ్యాపీనా?
చాలా హ్యాపీ. ఎందుకంటే పుట్టబోయే ముందు కూడా నేను చూసుకుంటాను అనమాట నా dog ఎట్లా పుడుతుంది అని.
దాన్ని డిస్టర్బ్ చేయొద్దు మళ్ళా, అది పుట్టదు మళ్ళా.
అమ్మ అవునా? సరే దావు
సో గైస్ ఫైనల్లీ అయితే ఇదే అనమాట. ఆ డాగు పుట్టబోయే పిల్లని మాకు మేము తీసుకుంటాం, మేము కొనుక్కుంటున్నాం అనమాట.
నాన్న, I love you.
ఎక్కడంటే అక్కడ పబ్లిక్ లో ముద్దులు ఇచ్చేసామంటే నేను ఎట్లా పడేయాలి చెప్పండి.
అబ్బా అంత సీన్ లేదు, నా dog ఇప్పిస్తున్నావు కాబట్టి నీకు పెట్టినా. నీకు కదా ఫస్ట్ పెట్టాల్సింది మా అక్కకి.
అరే అక్క స్నానం చేయలేదు.
నువ్వు కూడా స్నానం చేయలే.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do subscribe Prasad Radhika zero one.
లైక్ చేయండి, share చేయండి. Bye bye.
Bye bye.